అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పెంగల్ తుఫాన్ ప్రభావం వల్ల గత రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయంగా మారాయి. వరి రైతులు నిండా మునిగారు. ఆదివారం తుఫాన్ తీరం దాటినప్పటికీ భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు ప్రకటించడంతో రైతులలో మరింత ఆందోళన పెరిగింది. బాధిత రైతులతో మా reporter P S Naidu face to face.
Fengal తుఫాను ప్రభావం రైతులపై తీవ్రంగా చూపించిందని చెప్పొచ్చు. కోనసీమ జిల్లా వ్యాప్తంగా వరి పంట తీవ్రంగా నష్టం పడిపోయింది. రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత రెండు రోజులుగా భారీ గాలులతో పాటు వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పుడు ఆదివారం ఉదయం ఈ తుఫాను తీరం దాటిందని చెప్తున్నారు. కానీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. చెప్పండి.
చెప్పండి సార్. ఇది నాది ఎనిమిది ఎకరాలండి. ఇది ఇది చూడండి ఎలా ఎలా పడిపోయింది చూడండి. ఈ ఎనిమిది ఎకరాలు మొత్తం పడిపోయిందండి. ఈ ఎనిమిది ఎకరాలనే గుత్తగా చేస్తున్నానండి. ఎక్కడో వడ్డీకి తెచ్చి పెట్టుబడులు పెట్టుకుని పెట్టి పెట్టుకున్నానండి.
మీ పేరు?
నా పేరు పేరు రాంబాబు అండి.
వ్యవసాయం మీద జీవిస్తున్నారు మీరు.
వ్యవసాయం మీద నా జీవితం అండి. అదండి మరి ఏం చేస్తుంది ప్రభుత్వం? మరి మాకు ఏం చూపిస్తుందో, మాకు ఏం కాగా ఏం పెడుతుందో, ఏం సాయం చేస్తుందో ఇదంతా ప్రభుత్వం మీద మేము కాదు.
ఈ పంటలు పండేటప్పటికి ఏదో ఒక
నోటికి పంట నోటికి వచ్చినప్పటికి ఇలా తుఫాన్లోనే అయ్యని అయ్యా వచ్చేసి మేము పరకొట్టేస్తుందండి. చేతికి వచ్చినప్పటికి మా బతుకు ఇలాగ అయిపోయిందండి. అదండి.
ఇది రైతుల పరిస్థితి. ఏదైనా పంట పండేటప్పటికి చేతికి వచ్చేటప్పటికి ప్రతిసారి కూడా ప్రకృతి వైపరీత్యాల రూపంలో తుఫాన్లో లేదా వర్షాలు వచ్చి పంట నష్టం చేకూరుతుంది. దీంతో మేము అప్పులు పాలైపోతున్నాం, ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రైతులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్టు శ్రీనివాస్తో నాయుడు, పిఎస్ ఏపీటీఎస్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.